మంచిర్యాల జిల్లా కేంద్రంలో క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపై నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ లైటింగ్ను జిల్లా కలెక్టర్ కుమార దీపక్తో కలిసి మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తాను గతంలో ఎంపీగా ఉన్న సమయంలో ఈ రైల్వే బ్రిడ్జి ప్రారంభించానని తెలిపారు. ఇప్పుడు విద్యుత్ లైటింగ్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
వారు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు చేస్ చేయలేదు పని? నిజంగా ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఒక నిదర్శనం అన్నమాట. నిజంగా నిధులు ఉండుంటే, నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేది. కేవలము ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి నిధులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వము ఖజానా ఖాళీ అని తెలుసు, నిధులు లేవు. అందుగురించి ఎక్కడ కూడా నలభై వేల కోట్ల కాంట్రాక్టర్ బిల్లు వారు కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇచ్చిపోయినరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నేను ఎంపీగా ఉన్నప్పుడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించిన, మళ్ళీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తూ పాటు మంచి సెంట్రల్ లైటింగ్ కూడా మా డిఎంఎఫ్టి ఫండ్స్తో పెట్టి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది.